సరౌండింగ్ పీపుల్ అంతా కూడా ఈ థాట్ రేస్ చేసినప్పుడు, ఈ పాజిటివ్ థాట్ ఎప్పుడైతే రేస్ చేస్తామో, మాకు గోల్ ఫిక్స్ చేస్తామో, ఈ మైండ్ సెట్ మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ పీపుల్ కానీ వాళ్ళే కనిపిస్తారు మనకి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఎవరైతే ల్యాక్ మైండ్ సెట్, ఆ నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, వాళ్ళకు మనకు దాదాపు కనెక్షన్స్ అన్నీ కట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మనకు రీచ్ అవ్వలేకుండా పోతారు.
ఓకే.
మనం రీచ్ అయ్యే ప్లేస్ కానీ, మనం రీచ్ అవ్వాల్సిన
హ్మ్. హ్మ్.
వ్యక్తులు కానీ మారిపోతారు.
హ్మ్. ఓకే.
మనకు అడ్వైజెస్ ఇచ్చేవాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా మారిపోతారు అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళతోనే కనెక్టివిటీ ఏర్పడుతుంది, ఇది జరుగుతుంది.
హ్మ్.
తర్వాత ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే అన్లిమిటెడ్ మైండ్ సెట్ ఉంటుంది మనకి.
హ్మ్.
ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఎన్ని ఆపర్చునిటీస్ ఉంటాయంటే లెక్కలేని ఆపర్చునిటీస్ ఉంటాయి, అసలు చెప్పనలవి కాదనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎవరు మనకి హెల్ప్ చేస్తున్నారంటే universe is always helping us.
హ్మ్.
ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి క్లాసెస్ వస్తాయి, బుక్స్ వస్తాయి, పర్సన్స్ వస్తారు, ఆపర్చునిటీస్ వస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంతెందుకు, నేను 10 సంవత్సరాలుగా 10 years నుంచి నేను ఈ ప్రోగ్రామ్ ఈ ఫీల్డ్లో ఉన్నాను కదా, మైండ్ సెట్ గురించి, పర్సనాలిటీ గురించి, తర్వాత వాళ్ళకి మోటివేషన్ గురించి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
నా నంబర్ దొరకడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు universe ఈ వీడియోలో స్క్రోలింగ్ ద్వారా ఇస్తుంది.
హ్మ్.
చాలామంది ప్రీవియస్ వీడియోలు కానీ ఎక్కడెక్కడైనా వాళ్ళు చూసినప్పుడు, అరే ఈ మాస్టర్తో మాట్లాడితే బాగుండు, కనీసం ఒక పాయింట్ సలహా, ఏం చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, నా పరిస్థితి ఇలా ఉంది, నా ఫ్యామిలీ పొజిషన్స్ ఇలా ఉన్నాయి, దీని నుంచి నేను బయటపడాలంటే ఏం ప్రాక్టీస్ చేయాలి మాస్టర్ అని అడిగితే ఏమైనా సలహా ఇస్తాడేమో.
హ్మ్. హ్మ్.
కొన్ని వేల మందికి నేను సజెషన్స్ ఇచ్చి ఉంటాను.
హ్మ్.
అంటే వాళ్ళకి తెలియదు, ఆ పర్టికులర్ పాయింట్లో నుంచి చాలా సమస్యలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీలో ఉంటారు కాబట్టి ఈ గోల్ పెట్టినప్పుడు ఇంట్లో వాళ్ళే చేసావులే అన్నట్టు అంటారు.
హ్మ్. అవును.
కానీ దాన్ని కాదు పట్టించుకోవాల్సింది. గ్రోత్ మైండ్ వాళ్ళు నేను చెయ్యలేను, నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు, అవన్నీ పట్టించుకోరు వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఓన్లీ టార్గెట్, అది మాత్రమే కనిపిస్తుంది.
రైట్. హ్మ్.
అర్థమైందా? ఎవరైతే నేను సాధించాలి అని అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సాధించి తీరుతారు, వదిలిపెట్టరు వాళ్ళు.
హ్మ్. సాధించి తీరుతారు. రైట్.
ఈ వీడియోలో ఏ ఒక చిన్న పాయింట్ దొరకని, ఒక నంబర్ దొరకని, ఒక ఐడియా దొరకని వాళ్ళు స్టార్ట్ చేసేస్తారు.
హ్మ్. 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 రైట్.
వాళ్ళు ఖచ్చితంగా మారుతారన్నమాట.